విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాడి సాధించుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఈరోజు కేంద్రంలో నరేంద్ర modi ప్రభుత్వం ఎలాగైనా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలని చెప్పి తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది. గత మూడు సంవత్సరాల క్రితమే ఈ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేస్తున్నాం మేమని చెప్పేసి నూటికి నూరు శాతం డిజిన్వెస్ట్మెంట్ చేస్తామని చెప్పేసి ప్రకటన చేసింది. ఈ మూడున్నర సంవత్సరాల నుంచి విశాఖపట్నంలోని కార్మికులు, అలాగే ప్రజలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకం, కార్మికులు, కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పోరాడి ఒక్క శాతం కూడా వాటాని ప్రైవేటీకరించకుండా ఇప్పుడు దాకా పోట్లాడుతూ వచ్చారు. ఎన్నికలకు ముందు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చెయ్యం మేము అని చెప్పేసి మన రాష్ట్రంలో ఎన్నికల్లో గెలిచినటువంటి కూటమి పార్టీలన్నీ కూడా హామీ ఇచ్చాయి. కానీ ఈరోజు ఖచ్చితంగా విధానపరమైన నిర్ణయం తీసుకోవాలి అని చెప్తూ ఉన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే భారీ పరిశ్రమ. దాదాపు ముప్పై రెండు మంది ప్రాణాలు త్యాగాలు చేస్తే ఆ పరిశ్రమ వచ్చింది. ఇరవై ఆరు వేల ఎకరాల భూముల్ని రైతులు ఏమీ కాకుండా త్యాగం చేశారు. అప్పట్లో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేలు, స్వతంత్ర ఎమ్మెల్యేలు, ఎంపీలు దాదాపు నలభై ఏడు మంది రాజీనామాలు చేసి ఈ దీన్ని సాధించుకున్నారు. ఇంతటి త్యాగాలతో తెలుగువారి ఆత్మగౌరవానికి సంబంధించింది, తెలుగువారి ఆ ఒక సెంటిమెంట్కి సంబంధించింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. అటువంటి స్టీల్ ప్లాంట్ అమ్మేస్తామంటే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేరు కార్మికులు, ప్రజానీకం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. నరేంద్ర modi ప్రభుత్వం దీన్ని ప్రైవేటు పరం చేయడానికి కావలసినటువంటి అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దీనికి కావలసిన ముడి సరుకును సప్లై చేయకుండా తాత్సారం చేస్తుంది. దేశంలో అన్ని ప్రైవేటు ప్రభుత్వ స్టీల్ ప్లాంట్లకు కూడా సొంత గనులు ఉన్నాయి, కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంత గనులు అనేవి లేవు. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరో పక్కని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి గత రాష్ట్ర ప్రభుత్వం ఇసుక, మ్యాంగనీసు లాంటి వనరుల్ని ఏవైతే ఖనిజాలు ఉన్నాయో వీటికి గనులు వీటికి ఇచ్చింది. ఇప్పుడు వాటిని పూర్తిగా రద్దు చేసింది. నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆ గనుల లీజును పునరుద్ధరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది పరోక్షంగా ప్రత్యక్షంగా లక్ష మందికి ఉపాధి కల్పిస్తూ ఉంటుంది. కాబట్టి ఇంతమందికి ఉపాధి కల్పిస్తున్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం చేయడం అంటే ఎంతకంటే అన్యాయం మరొకటి ఉండదు. అలాగే దీని పొమ్మల్లాగా పొగబెట్టమన్నట్టుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో గత నాలుగు నెలల నుంచి ఒక ప్రణాళికాబద్ధంగా వాళ్ళకి జీతాలు కూడా సక్రమంగా చెల్లించకుండా ఇరవయో తారీఖు, ఇరవై ఐదో తారీఖు నాటికి జీతాలు చెల్లిస్తూ ఉన్నారు. ఆ రకంగా ఈ స్టీల్ ప్లాంట్ నుంచి బయటికి వెళ్ళిపోతే మంచిది అనే ఆలోచన కలిగేటట్టుగా కార్మికులకి ప్రభుత్వం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నిటి నేపథ్యంలో దీనికి రావాల్సినటువంటి వనరులు కానీ, ఆర్థిక నిధులు కానీ, ఖనిజాలు కానీ అన్నింటినీ కూడా అష్టదిగ్బంధం చేసినట్టు కేంద్ర ప్రభుత్వం చేసి దీన్ని కార్పొరేట్లు కట్టబెట్టాలని చూస్తుంది. కరోనా సమయంలో కూడా కొన్ని వేల మందికి ఆక్సిజన్ సరఫరా చేసినటువంటి ప్రభుత్వ రంగ సంస్థ స్టీల్ ప్లాంట్. అలాగే కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి డివిడెండ్ల రూపంలో, పన్నుల రూపంలో కట్టి చెల్లిస్తూ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం దీని ప్రారంభానికి కేవలం ఐదు వేల కోట్లు మాత్రం ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చింది. ఇంత తక్కువ పెట్టుబడితో ఇంత ఎక్కువ మందికి సేవలు అందిస్తున్న స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయడం అంటే ఎంతకంటే మరొకటి అన్యాయం ఉండదు. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసే చర్యలు తక్షణమే ఆపాలి. దీనికి సొంత గనులు కేటాయించాలి. అలాగే దీన్ని కావ ఆర్థికంగా పరిపుష్టం చేయడానికి కావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో దాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని చెప్పి cpm పార్టీ విస్తృత సమావేశంలో తీర్మానించడం జరిగింది.